పార్లమెంట్లో తెలబోతున్నామనే మాట చెప్తున్నప్పుడు మాకు కొంచెం నమ్మేత కావాలి కానీ నేను కూడా ఈ తొమ్మిది రోజుల పాటు మూడు జిల్లాలుతున్నాను నల్లగొండ పార్లమెంట్ పార్టీ భువరి పార్లమెంట్ పార్టీ ఖమ్మం మహబూబ్ ఎక్కడ పోయినా అనుకున్న మాత్రమేనండి ఇవాళ ఏ పట్టబత్రులు ఏదైనా జరిగిపోతుంది ఆ అందరూ కూడా మన బీజేపీలో ఓడి సంవత్సరం అందువల్ల ఏ సర్వే సంస్థలకు అందరి ఏ రాజకీయ నాయకులకు చెప్పి మాట్లాడతారు చెప్పగలిగే తమ్ము ఏ పార్టీ లేదు ఏ యాగ లేదు హక్కు పార్లమెంట్ పనుల ప్రజలు మాదిగా ఉంటుంది అది చెప్పగలిగే తమ్ము ధైర్యం హక్కు ఖమ్మం ప్రజల తప్ప బేద వాళ్ళకు చాలా చిత్ర బాధ్యత ఒక మాట నాయకులు ఎప్పుడు చరిత్ర నిర్మాత్రం కావు ప్రజలే చరిత్ర మొన్న కేసీఆర్ ఓడిపోతాను ఇప్పుడు అనుకోలేదు ఇలా నేను ప్రపంచంలో ప్రపంచంలో ఏ ముఖ్యమంత్రి ఏ నాయకులు చేసిన పద్ధతిలో నంబర్ వన్ నంబర్ వన్ నంబర్ వన్ చెప్పిన గుర్తుంది కేసీఆర్ ఇచ్చిన రాజకీయ రంగం కానీ ఒక్క సమస్య కూడా పరిష్కారం కాదు ఈ మాట ఎందుకంటే అంటే ఇవాళ అంత పెద్ద నంబర్ వన్ ముఖ్యమంత్రిని ముఖ్యమంత్రి ఇవాళ రాజు రాజు దెబ్బల కొదవన్న ముఖ్యమంత్రి ఆనాడు కేవలం లక్ష రూపాయలు గుణమాను చేయలేక ఎన్నికల పడితే రేపు ఎన్నికలలో మళ్ళీ కావాలని పోలేనని చెప్పి అమ్మకుండా దిగురవుడు హైదరాబాద్లో అనుకున్నటువంటి భూములతో బ్యాంకులో డబ్బులు పెడితే వడ్డీ సైకి తప్ప అసలు మాత్రం రైతు నాకు తెలిసి దేశం మొత్తంలో బ్యాంకులకు ఎగగట్టిన రైతులు ఎక్కడంటే ఇవాళ తెలంగాణలో మాట చాలా తెలుసు ఉద్యోగులు ఎక్కడ ఇస్తారు ఉద్యోగ ప్రకటిస్తా చెప్పి ఆంధ్రప్రదేశ్ కూడిస్తా అని చెప్పి కళ్యాణ గ్రోత్ బంగారం అడిచిపెడతా అని చెప్పింది ఒక్క ఆర్టీసీ బస్లో ఉంచిన తప్ప ఏమొక్క హాని కూడా అదే కాలేదు రెండవది ఇవాళ అధికారంలో పార్టీ అధికార పార్టీ ఇవాళ ఏ వ్యక్తిగత పెట్టిందో అంతవరకు అదే వ్యక్తి నేను ప్రశ్నించే గొంతుగా నేను ప్రశ్నించే వాడిని నేను సమాజంలో ప్రజలు ఏ పాత్ర పోషించాలన్నా ఇవాళ పోషించాల్సిన పాత్ర తీయాల పడిన తప్ప మాట్లాడిన హక్కు ఉండేటువంటి పార్టీ అభ్యర్థి ఇలా ఆ కాబట్టి